ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి, అసలు నువ్వు కలలో కూడా ఊహించని జీవితాన్ని ఈ రాత్రికే నీకు అందించబోతున్నాను. ఇది కేవలం నీకోసమే అందిస్తున్న వార్త. నమ్మి వెంటనే విను, అస్సలు వదులుకోవద్దమ్మా. ఇది నీ జీవితానికి సంబంధించింది. వదులుకున్నావా తరువాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారు, అలానే అంత గొప్ప జీవితం ఏంటి, ఎలాంటి జీవితాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, అస్సలకి నువ్వు కలలో కూడా ఊహించని వార్తని, జీవితాన్ని ఈ రాత్రికి నీకు అందించాలని నిర్ణయం తీసేసుకున్నానమ్మా. ఇక దీన్ని మార్చడం ఎవ్వరి వల్ల కాదు. నీ Sai తండ్రి రాసి పెట్టేశాను కదా, ఇక అది మార్చడం చెరపడం ఎవ్వరికీ కూడా అస్సలు సాధ్యం కాని పని. ఎవరైనా చేద్దామనుకున్నా సరే వాళ్ళ వల్ల కాదు. నేను అస్సలు జరగనివ్వను. బిడ్డ, గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్నో రోజులు ఓపిగ్గా ఉన్నావు. నీ కష్టాలన్నీ సహించి సమస్యలను ఎదుర్కొంటూ ముందుకు పోతున్నావు. ఇక నీ ఆశలన్నీ నేను నెరవేరుస్తానమ్మా. నీ గొప్ప జీవితాన్ని నేను నీకు అందిస్తాను. దిగులు పడకుండా ఉండు. నీకు ఇచ్చే ఒక గొప్ప బహుమతి ఇది. అందుకే బిడ్డా, నువ్వు హాయిగా ఆనందంగా ఉండు. చూడమ్మా, ఎవరైతే నా కోసంగా వేచి చూస్తారో వాళ్ళు ఖచ్చితంగా అదృష్టాన్ని పొందుతారు. వారు కోరుకున్నది, కలగన్నది అన్నీ కూడా పొందుతారు. వారి సంతోషానికి కూడా అవధులుండవు, హద్దులు కూడా ఉండవు. అవును కదా? అంత గొప్పగా నీ జీవితం అనేది నీకు రాబోతుంది తల్లి. నువ్వు కలగన్న కల అతి త్వరలోనే నీకు నెరవేరబోతుంది. ఇప్పటి వరకు నువ్వు ఊహించిన జీవితం నీకు రాదు అని నువ్వు ఒక నిర్ణయానికి వచ్చేశావు కదా. అందుకే ఇక నీకోసమే ఒక మంచి జీవితాన్ని నేను తీసుకువచ్చాను. బిడ్డ, ఏ సమస్య వచ్చినా సరే నువ్వు న్యాయమైన దారిలోనే ఉండు. ఇక భయపడకు. భరించలేని సమస్యను నువ్వు అనుభవిస్తూ ఉన్నావు కదా. ఇక నువ్వు పొందే ప్రతిఫలం అనేది వర్ణత వర్ణనాతీతమమ్మా. అంత గొప్ప ప్రతిఫలాన్ని నువ్వు అందుకోబోతున్నావు. అవును బిడ్డా, ఇక నీ మనసంతా కూడా పులకరించబోతుంది, సంతోషంతో నిండిపోతుంది. నీకు ఒక గొప్ప అదృష్టాన్ని అందించబోతున్నాను. కాస్త నువ్వు శ్రద్ధ సబూరితో ఉంటూ నీ బాబా చెప్పినట్లు చేస్తూ ఉండు చాలు. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను.
బిడ్డా, కష్టపడు, దానికి ప్రతిఫలాన్ని ఆశించకు, నేను నీకు అందిస్తాను. ఎప్పుడూ కూడా నిరుత్సాహపడకమ్మా, అస్సలు బాధపడకు. అతి త్వరలోనే నువ్వు కోరుకుంటున్న కలకంటున్న జీవితం నువ్వు పొందబోతున్నావు. అస్సలు సందేహించకు తల్లి. నీ కోసంగా నేను తెచ్చిన ఈ సందేశం నీకు ఖచ్చితంగా నచ్చే తీరుతుంది బిడ్డ. నా ఈ మాటలు నువ్వు ప్రశాంతంగా వింటున్నావు కదా, ఇక నీ జీవితమే మారుతుంది. ఇదిగో నీ మనసులో చాలా ప్రశ్నలకు సమాధానం ఇందులోనే ఉంది. నువ్వు ఆనందించే వార్తమ్మ ఇది. బిడ్డా, ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని వ్యతిరేకమైన సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. వాటిని నువ్వు తప్పకుండా ఎదుర్కొనే తీరాలి, తప్పించుకోకూడదు. మరి అవి ఎలా ఉంటాయి బాబా అని అంటున్నావా? చెప్పడానికే కదా వచ్చాను, విను. కొందరికి ఆర్థిక సమస్యలు వస్తాయి, మరికొందరికి అనారోగ్య సమస్యలు వస్తాయి, ఇంకొంతమంది నా బిడ్డలకి బంధువులతో, స్నేహితులతో, అలానే తన కుటుంబ సభ్యులతో బంధంతో ఎడబాటం కూడా రావచ్చు. అలానే ఇంకొంతమందికి వారి సంతానం వలన ప్రశాంతత లేకపోవచ్చు. ఇలా ఒక్కొక్కరి జీవితాల్లో ఏదో ఒక వ్యతిరేకమైన సంఘటనలు వస్తూనే ఉంటాయమ్మా. ఇది సహజమే తల్లి. ఇక ఏదో ఒక సమస్యతో మనిషి బాధపడుతూనే ఉంటారు. ఆ సమయం అనేది ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితంలో అది ఉంటుంది. ఎంతో సంతోషంగా ఈరోజు గడుపుతున్న వారు రేపు అసలు ఊహించకుండానే కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉన్నప్పుడే కష్టాలను కూడా అలవాటు చేసుకోవాలి. జీవితంలో కష్ట సుఖాలు అన్నీ కూడా సమపాలనలో ఉంటాయని తెలుసుకో బిడ్డ. దేనినైనా నువ్వు అంగీకరించాలి. ఇలా చూడమ్మా, సమస్య అనేది ఎప్పుడైనా ఏ సమయంలోనైనా నీ దగ్గరికి రావచ్చు. ఇక అలా రాగానే నా బిడ్డల్లో కొంతమంది మానసిక ప్రశాంతతను కోల్పోతున్నారు, మరికొంతమంది ధైర్యంగా ఉంటున్నారు. అందుకే నువ్వు కూడా ధైర్యంగా నిలబడాలి బిడ్డ. ఇప్పుడు నీ దగ్గర ఉన్న సమస్యలు శాశ్వతంగా నీ దగ్గరే ఉండవు కదా, అవి తాత్కాలికమే. అతి త్వరలోనే అవి నిన్ను వదిలి వెళ్ళిపోతాయి. కాబట్టి ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోవద్దు, నమ్మకాన్ని విడిచిపెట్టకు. నీ కోరికలన్నీ నేను తీరుస్తాను. అలానే నీ కష్ట సమయంలో నువ్వు ఎలా ఉండాలో చెప్పే బాధ్యత కూడా నేనే తీసుకుంటాను. ఎందుకంటే నేనే కదా నీ తండ్రిని. నీ తండ్రి స్థానంలో నేను ఉన్నప్పుడు నీకు మంచి దారి చూపించే బాధ్యత నాదే కదమ్మా. ఇక నువ్వు కోరుకున్నవన్నీ నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను, దిగులు పడకు.
నన్ను ఎవరైతే శరణు వేడుతారో, బాబా నువ్వే దిక్కు అని నన్ను ఎవరైతే నా పాదాల దగ్గర శరణు పొందుతారో వారికి అస్సలు నేను అన్యాయం జరగనివ్వను. నేను ఎప్పుడూ కూడా వాళ్ళతోనే ఉంటాను. పూర్తి బాధ్యతను కూడా నేను ఆనందంగా స్వీకరిస్తాను. నా బిడ్డలు ఏది కోరితే అది వెంటనే క్షణాల్లో మెరుపు వేగంతో వచ్చి వాళ్ళ ముందు ఉంచుతాను. వాళ్ళు సంతోషంగా ఉండడానికి కావలసిన పనులన్నీ కూడా నేను చేసి పెడుతూనే ఉంటాను. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయంటే చెప్పాను కదా, నువ్వు నా పాదాల వద్ద శరణు పొందాలి. అలానే నాపై ఎప్పుడు కూడా పూర్తి నమ్మకంతో విశ్వాసంతో ఉండాలి, శ్రద్ధ సబూరితో ఉండాలి. అప్పుడే నేను చెప్పినవి ఇవన్నీ కూడా జరిగి నువ్వు ఊహించని విధంగా నీ జీవితం అనేది మారుతుంది. వీటిలో ఒక్కటి కూడా పొల్లుపోదమ్మా. బిడ్డ, గుర్తుపెట్టుకో, నీకు వద్దు అని నువ్వు అనుకున్నవి నీ నుంచి వెళ్ళిపోయేలా చేస్తాను. కానీ మళ్ళీ ఆ సమయం వచ్చే వరకు నువ్వు ధైర్యంగా ఉండాలి. అనవసరంగా కృంగిపోయి సమస్యను పెద్దది చేసుకుని ఇంకా ఇంకా దిగులు పడకు. నువ్వు కోరుకున్నవన్నీ పొందే సమయం వచ్చేంత వరకు నువ్వు ధైర్యంగా ఉండాలి. అప్పుడే నీకు ఎక్కువ రెట్లు ఆనందం అనేది దొరుకుతుంది. అది మాటల్లో ఊహించలేవు బిడ్డా. ఇంత గొప్ప అదృష్టమా నాకు రాసి ఉంచారు నా బాబా, ఇంత సంతోషమా నా జీవితంలో ఉంది అని నువ్వు ఆ సమయంలో ఖచ్చితంగా అనుకుంటావు. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి చెబుతావు, బాబా అస్సలు నేను ఊహించలేదు బాబా, ఈ జీవితాన్ని మీరు నా కోసం ఉంచారని నాకు అస్సలు తెలియదు. ఇది తెలుసుకోకుండా మిమ్మల్ని నేను నిందించాను. నన్ను క్షమించండి బాబా, కృతజ్ఞతలు బాబా, మీకు ధన్యవాదములు చెప్పుకుంటున్నాను అని నా దగ్గర కన్నీళ్లు పెట్టుకునే రోజు కూడా వస్తుంది. ఆ సమయాన్ని నేను నీకోసంగా తీసుకువస్తాను. చూడమ్మా, ఇప్పుడు నీకున్న పరిస్థితులు సరిగ్గా అన్నీ నేను చెప్పినట్లే ఉన్నాయి కదా. బాధపడకులే, ఇవి మనుషులకు జరగడం సర్వసాధారణమే. ఇక నీకున్న పరిస్థితి అతి త్వరలోనే నీ నుంచి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతుంది. ఆ క్షణం నుంచి నువ్వు ఊహించని శుభవార్తలు నీకు చేరుతాయి. కాస్త నమ్మకంతో ఉండు చాలు. దేనినైనా సరే ధైర్యంగా ఎదుర్కొని నిలబడు బిడ్డా. కంగారు పడకు. నీ వ్యతిరేకమైన ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసే. ఎందుకంటే వాటి వల్ల నీకు ఎలాంటి ప్రయోజనము కూడా లేదు కదా.
కాబట్టి మంచిగా ఆలోచించు, మంచినే తలుస్తూ ఉండు, అంతా శుభమే జరుగుతుంది. నీ Sai తండ్రి ఎల్లవెల్లా నీకు తోడు ఉంటే నీకెందుకు భయం చెప్పు. నీ కష్ట సమయంలో కూడా ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు. అది చెప్పడం సులువే, చేసేప్పుడు కాస్త కష్టమే అనిపించినా సరే ప్రయత్నించు, ఖచ్చితంగా నీకు ఫలితం దొరుకుతుంది. బిడ్డ, ఎవరైతే కష్టాన్ని భరిస్తారో, ధైర్యంగా ఎదుర్కొ ఎదుర్కొని నిలబడతారో వాళ్ళు ఖచ్చితంగా గొప్ప జీవితాన్ని పొందుతారు. నీకోసంగా ఒక అద్భుతమైన భవిష్యత్తు అనేది రాబోతుంది తల్లి. ఇక ఆనందంగా ఉండు. నువ్వు ఎంత కష్టాన్ని దాటి వస్తావో, ఎన్ని అడ్డంకులనైతే ఎదుర్కొంటావో అప్పుడు నువ్వు పొందే జీవితం కూడా అంతే గొప్పగా ఉంటుంది అని తెలుసుకో. చిన్న కష్టాన్ని ఎదుర్కొని వచ్చిన వాళ్ళకే కొంచెం సంతోషమే దక్కుతుంది. గొప్ప గొప్ప కష్టాల్ని సైతం ఎదుర్కొని ధైర్యంగా నిలబడి ఇక్కడకు వచ్చిన వారికి అద్భుతమైన జీవితం ఉంటుంది. అర్థమవుతుందా బిడ్డ? నీకు ఎలాంటి జీవితాన్ని నేను ప్రసాదించబోతున్నాను? అస్సలు నువ్వు కలలో కూడా ఊహించని జీవితాన్ని అందిస్తాను. ఎప్పుడు బాబా అని ఆశగా అడుగుతున్నావా? అతి కొద్ది రోజులలోనే నువ్వు గొప్ప జీవితాన్ని పొందబోతున్నావు. ఇక ధైర్యంగా ఉండు, కాస్త ఓర్పు సహనంతో ఉండు చాలు. నీ జీవితం నీకు ఎన్నో విషయాలు నేర్పుతుంది. బిడ్డా, ఓర్పుతో ఉన్నవారు ఎప్పుడూ ఓడిపోరమ్మా. సహనంతో ఉన్నవారికి సాధ్యం కానిదంటూ ఈ లోకంలో ఏదీ లేదు. మరి ఈ రెండు ఉన్నవారు జీవితంలో ఎప్పటికీ కూడా అస్సలు ఓడిపోరు అని తెలుసుకో. అందుకే నీకు చెప్పిందే పదే పదే చెబుతున్నాను, ఓర్పుగా సహనంగా ఉండు బిడ్డా అని. నిరాశగా ఉంటే ఓటమి ఎదురవుతుంది కదా. ఇక నీ ఓటమిని చూసి కన్నీరు పెట్టుకోకు. ఇలా చేయడం వల్ల నీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది కదా. అందుకే ఏదైనా సరే ధైర్యంగా ఎదుర్కో. అలానే నువ్వు ఊహించని ఒక శుభవార్త కూడా నీకు అందిస్తాను. నువ్వు కలలో కూడా ఒక ఊహించని జీవితాన్ని నీకు అందిస్తాను. ఆ రోజు అతి త్వరలోనే రానుంది అని చెప్పేశాను కదా. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. ఆ శుభవార్త వినగానే, ఆ భవిష్యత్తు పొందగానే ఆనందంతో ఎగిరి గంతేస్తావు. నీ ఆనందానికి అసలు హద్దే ఉండదు. అంత గొప్పగా నీ భవిష్యత్తు అనేది నీకు ఉండబోతుంది. ఇక నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా. ఎలాంటి అనవసరమైన ఆలోచనలు చేయకుండా హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. మిగతావన్నీ కూడా నీ బాబా చూసుకుంటారు. నీ జీవితాన్ని పూర్తిగా చక్కదిద్దే బాధ్యత నీ తండ్రిగా నా మీదే కదా ఉంది. ఇక నువ్వు భయపడకు, కంగారు పడకు.
నీ Sai తండ్రి ఎల్లవెల్ల నీతో పాటే ఉంటూ నిన్ను మంచిగా రక్షించుకుంటూ ఉంటాను. ఇక హాయిగా నిద్రించు బిడ్డ, నీ జీవితం ఇక మారుతుంది, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈ రాత్రికి బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.